నీ నామస్మరణం ఇహ పర సాధనా సౌలభ్యం మహిలో విరిసిన వాసంతం ఓ దేవా నీ పావన చరితం మెహరీష నీ నామస్మరణం. సూర్యచంద్రులే నీ నయనాలు గమ్యము చేర్చెడి శుభచరణములు. సూర్యచంద్రులే నీ నయనాలు గమ్యము చేర్చెడి శుభచరణములు. రమ్యమైనది కోమల దేహం, రమ్యమైనది కోమల దేహం, దివ్య కదలికల దేవాలయము మెహరీష నీ నామస్మరణం. జన్మమునిచ్చిన తల్లిదండ్రులకు కర్మబంధములు తొలగించితివి. జన్మమునిచ్చిన తల్లిదండ్రులకు కర్మబంధములు తొలగించితివి. పరమగమ్యము నీలో చేర్చి, పరమగమ్యము నీలో చేర్చి, పరమాత్ముడవని నిరూపించితివి మెహరీష నీ నామస్మరణం. పావనమౌని కరరమలములతో అందించావట ఆలింగనములు. పావనమౌని కరరమలములతో అందించావట ఆలింగనములు. మౌన భాషలో వేదాంతార్థము, మౌన భాషలో వేదాంతార్థము అందించావట అతి సులువగును మెహరీష నీ నామస్మరణం ఇహ పర సాధనా సౌలభ్యం మహిలో విరిసిన వాసంతం ఓ దేవా నీ పావన చరితం మెహరీష నీ నామస్మరణం.
ఇహ పర సాధనా సులభం. అవతార్ మెహర్ బాబా की
బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. ఎవరి మెహరు బాబా ఎంతందగాడో ఎంతందగాడో, అవని ఈతని సాటి అందగాడున్నాడ, అవని ఈతని సాటి అందగాడున్నాడ, ఎవరి మెహరు బాబా ఎంతందగాడో ఎంతందగాడో. ఎన్నడు ఎన్నడు కనలేదే ఈ దివ్య సౌందర్యం, పున్నమి చంద్రుడు చిన్నపోతాడేమో, ఎన్నడు కనలేదే ఈ దివ్య సౌందర్యం, పున్నమి చంద్రుడు చిన్నపోతాడేమో, మగవారలే ప్రేమ మత్తులో పడుతుండ, మగవారలే ప్రేమ మత్తులో పడుతుండ, మగువలకేంత రాగమైలవుతాడు, ఎవరి మెహరు బాబా ఎంతందగాడు ఎంతందగాడు. భూలోకవాసుడా భువనైక సుందరుడు, ఏ లోకమున నుండి ఈడగాలిడినాడో, భూలోకవాసుడా భువనైక సుందరుడు, ఏ లోకమున నుండి ఈడగాలిడినాడో, గుండెలోతులలో గురి పెట్టి చూస్తాడు, గుండెలోతులలో గురి పెట్టి చూస్తాడు, గుండె నిండా ప్రేమ కుమ్మరించేస్తాడు, ఎవరి మెహరు బాబా ఎంతందగాడు ఎంతందగాడు. చీకటి చింతలను ఎదరగొట్టే నవ్వు, చేరుకుందామన్నా చేరలేని దవ్వు, చీకటి చింతలను ఎదరగొట్టే నవ్వు, చేరుకుందామన్నా చేరలేని దవ్వు, కరుణా కటాక్షము వరమివ్వగల ప్రభు, కరుణా కటాక్షము ఇవ్వగల ప్రభువు పరులున దేహము గతమైన మోకలు ఎవరి మెహరు బాబా ఎంతందగాడు, ఎంతందగాడు. 14 లోకముల ప్రభునేనంటాడు, 14 లోకముల ప్రభునేనంటాడు, వేదాంత వల్ల తాను బోధించనంటాడు. 14 లోకముల ప్రభునేనంటాడు, వేదాంత వల్ల తాను బోధించనంటాడు. పర్వదిగారని షిరిడి సాయి సూక్తి, పర్వదిగారని షిరిడి సాయి సూక్తి, పరబ్రహ్మనేనని పరమ గురువుల సూక్తి, ఎవరి మెహరు బాబా ఎంతగాడో, ఎంతగాడో. అవని ఇతని సాటి అందగాడున్నాడ, అవని ఇతని సాటి అందగాడున్నాడ, ఎవరి మెహరు బాబా ఎంతందగాడో, ఎంతందగాడో. అవతార్ మెహర్ బాబా की జై.
టీచర్ సత్యం గారు అత్యద్భుతమైన పాట పాడారు. దీని భావం ఏమిటంటే, సాక్షాత్తు భగవంతుణ్ణి ఆ కవి ఆయన స్వస్వరూపాన్ని చూస్తూ ఆనందంగా గడిపారు. ఆయనే భాస్కర్ రాజు గారు. ఆయన రూపాన్ని తదేక దీక్షతో చూడటం వల్ల ఆ అందమంతా కూడా తన కుంచెలో దాగి ఉందన్నాడు ఒక పాటలో. తన అందమంతా నా కలంలోనే దాగి ఉంది రాయించాడు అన్నాడు ఒక చోట. ఇది ఎందుకు ఇలా రాయించాడంటే, భాస్కర్ రాజు గారి చేత బాబా రాయించుకున్నాడంటే, నేను నీ వాడినై ఉన్నానురా, నువ్వు నా వాడవి అందువలన ఆ కాన్సెప్టు ఆయన చిత్రపటాల్లోని దేదీప్యమానంగా వెలుగొందేటట్టు చేసుకున్నాడు ఆయన భాస్కర్ రాజు గారు. భాస్కర్ రాజు గారు తన దివ్యత్వాన్ని, బాబా దివ్యత్వాన్ని ఎలాగా చూపించాడంటే, బాబా ఆ రంగుల్లోనే చూడటం కాదు, ఆయన అనుభవించి ఆ చిత్రాలు గీశాడు. ఒక్కొక్కరింటిలో ఒక్కొక్క చిత్రం చూస్తుంటే నభూతోన భవిష్యత్తు అన్నట్టుగా ఆ చిత్రాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇంతమంది పాటలు రాయడానికి కారణభూతం ఆయన అందంలోనే దాగి ఉంది. ప్రతి కలంలో కూడా ఆయన ప్రేమ దాగి ఉంది. కాబట్టే ప్రతి ఒక్కరూ కూడా ఏ పాట రాసినా, ఏ పాట పాడినా హృదయాంతరాలలోంచి చొచ్చుకుపోయిన భావం వ్యక్తమైపోతుంది. అలాగే ఎదటి హృదయాలకి ఆయన ప్రేమ చొప్పించుకొని వెళ్తుంది. కాబట్టి ఈ పాటలో అంతరార్థం, అందము, ఆనందము, ఆ యొక్క భవితవ్యం కూడా బాబా మన ద్వారా ఆ పాటల ద్వారా నిరూపణ చేశాడు. అవతార్ మెహెర్ బాబాకి జై. ఇప్పుడు మన రాజాం శ్రీనివాసరావు.
అవతార్ మెహర్ బాబా కీ జై. ఆర్తితో తపనతో ప్రేమకై రగిలిపో, ఏనాటి పుణ్యమో ఏ పుణ్య ఫలితమో అవతారు రాకతో అవని పుణ్యమాయను. ఏనాటి పుణ్యమో ఏ పుణ్య ఫలితమో అవతారు రాకతో అవని ధన్యమాయను. అవతారు రాకతో అవని ధన్యమాయను. తలపోసేను తరులన్నీయును ప్రభు పాదాలకు ప్రణమిల్లగను. విరబూసేను విరులన్నీయును ప్రభు చరణాలను స్తుతించగను. తలపోసేను తరులన్నీయును ప్రభు పాదాలకు ప్రణమిల్లగను. విరబూసేను విరులన్నీయును ప్రభు చరణాలను స్తుతించగను. నదులే పొంగి ప్రవహించేను, గిరులను చేరి విలపించేను. నదులే పొంగి ప్రవహించేను, గిరులను చేరి విలపించేను. సర్వోన్నతుడై వచ్చాడని, సర్వేశ్వరుడై నిలిచాడని. సర్వోన్నతుడై వచ్చాడని, సర్వేశ్వరుడై నిలిచాడని. ఏనాటి పుణ్యమో ఏ పుణ్య ఫలితమో అవతారు రాకతో అవని ధన్యమాయను. అవతారు రాకతో అవని ధన్యమాయను. కొమ్మల నడుమ కమ్మగ పాడెను కలకోయిలలు మెహర్ మెహేరని. సుఖపికములవి పక పక నవ్వుతూ జయ జయలనెను మెహరీసునికి. కొమ్మల నడుమ కమ్మగ పాడెను కలకోయిలలు మెహరు మెహేరని సుఖపికములవి పక పక నవ్వుచు జయ జయనెను మెహరీశునికి జలచరములవి జలమున ఎగిరి తుళ్ళుచు తూలుచు మెహరుచున్నవి జలచరములవి జలమున ఎగిరి తుళ్ళుచు తూలుచు మెహరుచున్నవి. ప్రకృతి శాంతం పులకించినది పులకించుతూనే పురివిప్పినది. ప్రకృతి శాంతం పులకించినది పులకించుతూనే పురివిప్పినది. ఏనాటి పుణ్యమో ఏ పుణ్య ఫలితమో అవతారు రాకతో అవని ధన్యమాయను. అవతారు రాకతో అవని ధన్యమాయను. కవిగాంచిన కల కమనీయమని చూసేవారికి రమణీయమని దిగి వస్తాడు సర్వేశ్వరుడు పరికిస్తాడు పరమేశ్వరుడు. కవిగాంచిన కల కమనీయమని చూసేవారికి రమణీయమని దిగి వస్తాడు సర్వేశ్వరుడు పరికిస్తాడు పరమేశ్వరుడు. పులకిస్తాడు హృదయేశ్వరుడు వర్ణిస్తాడు జీవేశ్వరుడు. పులకిస్తాడు హృదయేశ్వరుడు వర్ణిస్తాడు జీవేశ్వరుడు. మెహర్ శ్రీ అయి ఆనందుడు మనలో ఒకడై అవతారుడు. మెహర్ శ్రీ అయి ఆనందుడు మనలో ఒకడై అవతారుడు. ఏనాటి పుణ్యమో ఏ పుణ్య ఫలితమో అవతారు రాకతో అవని ధన్యమాయను. ఏనాటి పుణ్యమో ఏ పుణ్య ఫలితమో అవతారు రాకతో అవని ధన్యమాయను. అవతారు రాకతో అవని ధన్యమాయను. అవతారు రాకతో అవని ధన్యమాయను.
అవతార్ మెహర్ బాబా की జై.
చేయు పునీతం శూన్యములో సర్వము ప్రేమే అనవోయి మెహర్ బాబా. శూన్యములో సర్వం ప్రేమే అనబోయి మెహర్ బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. అది సాగర ప్రేమ ప్రవాహం సర్వులను చేయు పునీతం. అది సాగర ప్రేమ ప్రవాహం సర్వులను చేయు పునీతం. శూన్యములో సర్వం ప్రేమే అనబోయి మెహర్ బాబా. శూన్యములో సర్వం ప్రేమే అనబోయి మెహర్ బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. తను మనములు అర్పణ చేసి అను అనువు మెహరని తలచి, తను మనములు అర్పణ చేసి అను అనువు మెహరని తలచి, అహరహము ప్రేమను కోరి అనబోయి మెహర్ బాబా. అహరహము ప్రేమను కోరి అనబోయి మెహర్ బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. త్రిభువన సమ్మోహన రూపం దహించును మనలో పాపం. త్రిభువన సమ్మోహన రూపం దహించును మనలో పాపం. దరిచేరగ ప్రేమ స్వరూపం అనుబోయి మెహర్ బాబా. దరిచేరగ ప్రేమ స్వరూపం అనబోయి మెహర్ బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. ఆశ్రయమొక అద్భుత వరము, ఆ స్మరణము చేయుట ఘనము. ఆశ్రయమొక అద్భుత వరము, ఆ స్మరణము చేయుట ఘనము. ఆనందమే ఆనవమవగా అనబోయి మెహర్ బాబా. ఆనందమే ఆనవమవగా అనబోయి మెహర్ బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహరు బాబా. ఆ నామమే ప్రేమకు నిలయం, ఆ రూపమే ప్రేమాలయము. ఆ నామమే ప్రేమకు నిలయం, ఆ రూపమే ప్రేమాలయము. ఆ వరమే అనుభవమవగా అనవోయి మెహరు బాబా. ఆ వరమే అనుభవమవగా అనవోయి మెహరు బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహరు బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహరు బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహరు బాబా. సాహిత్యపు వెన్నెలలోన సంకీర్తన మాధురిలోన, సాహిత్యపు వెన్నెలలోన సంకీర్తన మాధురిలోన, మెహరు శ్రీ జీవించేలా అనవోయి మెహరు బాబా. మెహరు శ్రీ జీవించేలా అనవోయి మెహరు బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహరు బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహరు బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహరు బాబా. అది సాగర ప్రేమ ప్రవాహం సర్వులను చేయు పునీతం. అది సాగర ప్రేమ ప్రవాహం సర్వులను చేయు పునీతం. శూన్యములో సర్వము ప్రేమే అనవోయి మెహరు బాబా. శూన్యములో సర్వము ప్రేమే అనవోయి మెహరు బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహరు బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహరు బాబా. జై బాబా జై బాబా జై బాబా మెహరు బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై.
అంటే నువ్వు ఉంటే నాకే బ్రహ్మాండంగా రాసేస్తాను, నువ్వు నాలో ఉంటావు కాబట్టి నేను అవన్నీ అక్షరాలన్నీ పొందిక చేసుకుంటాను అని అంటే బాబా అయితే నువ్వు మొదలు పెట్టాడు. మొదలుపెట్టేటప్పటికి కూడా అతనికి ఆ భావం వెంటనే స్ఫురణకి రాదు, దించుకుంటాడు బాబా దగ్గరే. అప్పుడు బాబా హస్తం తన శిరస్సు మీద పెడతాడు. పెడితే అప్పుడు ఎక్కడగా మన జహాకల్పన అనే పాటని అత్యద్భుతంగా రాయడం జరిగింది. ఆ పాట యొక్క మాధుర్యాన్ని చవి చూసిన వాళ్ళందరూ కూడా హృదయాలన్నీ ఉప్పొంగిపోయాయి, ఏడవటం మొదలుపెట్టారు. అందులో కొన్ని పదాలను బాబా ఇచ్చారు మధుసూదన్కి. ఆ పదాలను సమకూర్చుకుంటూ ఆ పాటల భావాల్ని వ్యక్తం చేస్తున్నప్పుడు ఇంత మాధుర్యాన్ని గొంతుకులో సవరించడానికి ఇచ్చిన ఆ ప్రభువు ఆయన కలంలో కూడా జాలువారేటట్టు చేశాడు ఆ పాటలన్నింటిని కూడా మధుసూదన్. ఈ జహాకల్పన పాటని ఒక్క మహారాష్ట్రలోనే పాడుతున్నారా? లేదు, నార్త్ ఇండియన్స్ అందరూ పాడుతుండేవారు. అయితే ఆ ఒక్క జహాకల్పన ఎవరికి దక్కిందో తెలుసండి? గ్రామ్ఫోన్ రికార్డులో తీసుకొచ్చాడు మహనీయుడు రెంటాల సూర్యనారాయణమూర్తి గారు. ఎందుకు తీసుకొచ్చాడంటే మొట్టమొదటి బాబా దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నాడు. బాబా, ఈ జహాకల్పన పాటని నేను గ్రామ్ఫోన్ రికార్డుగా చేస్తాను, నాకు పర్మిషన్ ఇవ్వు బాబా అని. ఇప్పుడు బాబా ఆలోచించి, నీకు చక్కటి అవకాశం బాబా నేను ఇస్తున్నాను, వెళ్ళి చేయన్నాడు. అది మొట్టమొదటిసారిగా గ్రామ్ఫోన్ రికార్డు అయిన వెంటనే మొత్తం ఆల్ ఓవర్ ప్రపంచం అంతా వెళ్ళింది ఆ గ్రామ్ఫోన్ రికార్డు. మొన్నటి దాకా మా ఇండియా సెంటర్లో కూడా ఆ గ్రామ్ఫోన్ రికార్డు ఉంది, దాచారనుకోండి. అంటే బాబా ఆ యొక్క కవికి ఎంత ప్రాధాన్యత ఇస్తాడో, తానే లోపలుండి రాయించినప్పుడు కూడా ఎలివేషన్ చేస్తాడు ఆ కవిని. ఆ ఎలివేషన్ చేసేటప్పుడు ఆవగింజంతాహం చేరితే వెనక్కి పంపిస్తాడు. అందుకే అంటారు బాబా, ముందున్న వాళ్ళని వెనక్కి పంపిస్తాడు, వెనకున్న వాళ్ళని ముందుకు రప్పిస్తాడు. ఇదే బాబా యొక్క చిద్విలాసం. అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా విజయనగరం సెంటర్ అధ్యక్షుడు కామేశ్వరరావు గారు ఒక పాట.
హే బాబా కీ జై. ఎన్ని జన్మలైనా కర్మ బంధాలను అనుభవించి తీరాలి ఎవరైనా. ఎన్ని జన్మలైనా కర్మ బంధాలను అనుభవించి తీరాలి ఎవరైనా. ఈ జన్మలోనే తరగాలి అంటే అవతారుని దరికి చేరరా. ఈ జన్మలోనే తరగాలి అంటే అవతారుని దరికి చేరరా. ఈ అవతారుని దరికి చేరరా. దేవదేవుడు శ్రీ మెహరు దేవుడు, దీన బంధుడు అవతార పురుషుడు. దేవదేవుడు శ్రీ మెహరు దేవుడు, దీన బంధుడు అవతార పురుషుడు. ఎన్ని జన్మలైనా కర్మ బంధాలను అనుభవించి తీరాలి ఎవరైనా. సంసార బంధములు చిక్కుకున్నవాడా, సంస్కారాలెన్నో చుట్టుకున్నవాడా, సంసార బంధములు చిక్కుకున్నవాడా, సంస్కారాలెన్నో చుట్టుకున్నవాడా, మెహరు దర్శనానికై పరితపించరా, పాప బంధనాన్ని చేయు మహాశక్తిరా. మెహరు దర్శనానికై పరితపించరా, పాప బంధనాన్ని చేయు మహాశక్తిరా. అంతరంగమున నీవు యోచించరా, ఆర్తితో బాబాయని కీర్తించరా. దేవదేవుడు శ్రీ మెహరు దేవుడు, దీనబంధుడు అవతార పురుషుడు. దేవదేవుడు శ్రీ మెహరు దేవుడు, దీనబంధుడు అవతార పురుషుడు. ఎన్ని జన్మలైనా కర్మ బంధాలను అనుభవించి తీరాలి ఎవరైనా. అహంకార నాశనము మెహరు కార్యము, ఆత్మార్పణ చేయడం దివ్య సాధనం. అహంకార నాశనము మెహరు కార్యము, ఆత్మార్పణ చేయడం దివ్య సాధనం. ఆనందదాయకం బాబా దర్శనం, జ్ఞానోదయ మార్గానికి ఇదే తరుణము. ఆనందదాయకం బాబా దర్శనం, జ్ఞానోదయ మార్గానికి ఇదే తరుణము. ఎన్ని జన్మలెత్తినా పొందలేవురా, జన్మ జన్మకి మజిలీ సాగుతుందిరా. దేవదేవుడు శ్రీ మెహరు దేవుడు, దీనబంధుడు అవతార పురుషుడు. దేవదేవుడు శ్రీ మెహరు దేవుడు, దీనబంధుడు అవతార పురుషుడు. ఎన్ని జన్మలైనా కర్మ బంధాలను అనుభవించి తీరాలి ఎవరైనా. ఈ జన్మలోనే కరగాలి అంటే అవతారుని దరికి చేరరా. ఈ జన్మలోనే కరగాలి అంటే అవతారుని దరికి చేరరా. ఈ అవతారుని దరికి చేరరా. దేవదేవుడు శ్రీ మెహరు దేవుడు, దీనబంధుడు అవతార పురుషుడు. దేవదేవుడు శ్రీ మెహరు దేవుడు, దీనబంధుడు అవతార పురుషుడు. ఎన్ని జన్మలైనా కర్మ బంధాలను అనుభవించి తీరాలి ఎవరైనా. అవతార్ మెహెర్ బాబా కీ జై.